Rachakonda కమిషనరేట్ సుధీర్ బాబు మంచు విష్ణుని, మంచు మనోజ్ని హెచ్చరించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరొక్కసారి కుటుంబ తగాదాలు ఈ రకంగా బజారుకు వచ్చి ఆ బజార్లో న్యూసెన్స్ చేయడం, ఆ మీడియాని దృష్టిని ఆకర్షించడం, ఇవన్నీ కూడా మరొక్కసారి చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదు అనే హెచ్చరికలు వీళ్ళిద్దరికీ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్న మధ్యాహ్నం రాచకొండ సిపిని కలిసిన మనోజ్ బాబు ఇంట్లో ఏం జరిగింది, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, ఎందుకు వివాదం చెలరేగింది, ఎందుకు భౌతిక దాడుల వరకు వెళ్ళింది, మోహన్ బాబు ఏం చేస్తున్నారు, తన ప్రతిపాదనలు ఏంటి, ఈ అంశాలన్నీ కూడా సిపి ముందుంచారు. సిపితో దాదాపు 2 గంటల పాటు చర్చలు జరిపారు. ఆ తర్వాత మంచు మనోజ్ చేత ₹1,00,000 పూచీకత్తు తీసుకొని ఆయన్ని వదిలేయడం జరిగింది. మరొక్కసారి ఇలాంటి వివాదాలు బహిర్గతం కాకూడదు, ఏదైనా సమస్య ఉంటే ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య పరిష్కరించవాలి తప్పితే ఇలా బజారుకు వస్తే మాత్రం మర్యాదగా ఉండదనే హెచ్చరికలు కూడా సిపి సుధీర్ బాబు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ తర్వాత మంచు విష్ణుని పిలిపించి ఆయనతో కూడా సంప్రదింపులు జరిపిన పరిస్థితి కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ కూడా ప్రతి ఇంట్లో కుటుంబ కలహాలు ఉంటాయి, ప్రతి ఇంట్లో పంచాయతీలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా బజారుకు వచ్చి ఈ రకంగా వాగ్వాదాలు చేసుకోవడం, వివాదాలకు కారణమవ్వడం, అట్లాగే అక్కడ శాంతి భద్రతలకి విఘాతం కలిగించడం వంటి కార్యక్రమాలకి మరొక్కసారి పాల్పడితే గనక చర్యలు తప్పవు చట్టపరంగా అనే అంశాన్ని కూడా సుధీర్ బాబు, రాచకొండ సిపి సుధీర్ బాబు వీళ్ళిద్దరిని, మంచు విష్ణుని, మంచు మనోజ్ని హెచ్చరించి పంపించిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఏం చేస్తారు? మోహన్ బాబు ప్రస్తుతానికైతే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతానికి ఇక్కడ మోహన్ బాబు నివాసంలో ఇటు మంచు విష్ణు ఉన్నారు, మంచు మనోజ్ బాబు ఉన్నారు జల్పల్లి నివాసంలో. ఏం జరుగుతుంది? మోహన్ బాబు వచ్చిన తర్వాత ఈ వివాదం మరింత ఎక్కువ అవుతుందా, రాజుకుంటుందా, లేకపోతే ఇంతటితో ఈ ఎపిసోడ్కి తెరపడుతుందా? ఇదే ఎపిసోడ్లో ఇటు మౌనిక, మంచు మనోజ్ భార్య భూమా మౌనిక విషయంలో ఆవిడ సోదరి ఇటు భూమా అఖిలప్రియ జోక్యం చేసుకున్న పరిస్థితి కూడా మనం చూసాం. ఇక ఈ నేపథ్యంలో ఇటు రాచకొండ సిపి హెచ్చరికల నేపథ్యంలో ఎలాంటి పరిణామాలు ప్రస్తుతానికి అక్కడ చోటు చేసుకుంటాయి? మోహన్ బాబు ఆసుపత్రి నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఎలాంటి పరిణామాలకి ఇటు తావుంటుంది అనే అంశం పట్ల కూడా ఉత్కంఠ నెలకొంది.